తొలి ఏకాదశి వ్రతంతో ఒక రాజ్యంలో కరువు పోయింది. ఆ కథేమిటో మీకు తెలుసా? కరువుతో అల్లాడుతున్న ఒక రాజ్యంలో నదులు ఎండిపోయాయి, పంటలు వాడిపోయాయి, ప్రజలు దాహంతో ఆకలితో బాధపడుతున్నారు. ఈ రాజ్యానికి పాలకుడైన చక్రవర్తి మంధాత ప్రజల దుస్థితి చూసి దిగులు చెందుతాడు. వర్షం కోసం అనేక యజ్ఞాలు, దాన ధర్మాలు చేయిస్తాడు. ఫలితం లేక నిరుత్సాహంతో అరణ్యంలోకి వెళతాడు. అక్కడ మలయగిరి పర్వతాలపై తపస్సు చేస్తున్న ఒక మహర్షిని మంధాత చూసి అతని ముందుకు వెళ్లి చేతులు జోడించి, మహర్షి, నా ప్రజలు నీళ్లు లేక తల్లడిల్లుతున్నారు, వర్షం లేక పంటలు పండటం లేదు, దయచేసి నాకు మార్గం చూపండి అని అడుగుతాడు. మహర్షి కళ్ళు తెరిచి చిరునవ్వుతో, ఓ రాజా, నీ రాజ్యంలో ఒక ఉపవాస వ్రతం పాటించినట్లయితే పాపాలు తొలగిపోతాయి, ప్రకృతి మళ్లీ ప్రసాదిస్తుంది. ఆ వ్రతం పేరు పద్మ ఏకాదశి, దీనిని శ్రద్ధగా ఆచరించు అని చెబుతాడు. వెంటనే రాజు తన ప్రజలందరితో కలిసి ఈ వ్రతాన్ని ఆచరించాలని నిర్ణయం తీసుకుంటాడు. ప్రజలందరూ భక్తితో విష్ణునామ స్మరణ చేస్తూ ఉపవాసం చేస్తారు. భజనలు, పురాణాల పారాయణాలు నిర్వహిస్తారు. కొన్ని రోజుల తర్వాత ఆకాశంలో మేఘాలు కమ్ముకొని ఉరుములు మెరుపులతో కూడిన భారీ వర్షం కురుస్తుంది. భూమి మళ్లీ పచ్చగా మారి ప్రజలందరి ముఖంలో ఆనందం వెలువరుస్తుంది. అప్పటి నుండి ఆషాఢ శుద్ధ ఏకాదశిని తొలి ఏకాదశిగా పూజిస్తారు.